నారా లోకేష్ గారు మాట ఇచ్చారు. ఏమని ఇచ్చాడు ఎలక్షన్స్కి ముందు? ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన మేము చర్యలు తీసుకుంటాం, పాపాల పెద్దిరెడ్డి అంటూ నన్ను స్టేజ్ మీద నిలబెట్టుకొని నా ముందర ఆయన ప్రజలకు మాట ఇచ్చాడు. మొలకల చెరువు యువగళంలో నేను అదే స్టేజ్ మీద నిలబడుకున్నా, నన్ను చూపించి చెప్పాడు. మాట నిలబెట్టుకోకపోతే చంద్రబాబు నాయుడే కాదు, నారా లోకేషే కాదు, మొత్తం తెలుగుదేశం పార్టీ భవిష్యత్తే లేకుండా పోతుంది. చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కట్టడి చేయకపోతే మీరు ఇంకెన్ని చేసినా పోలవరం కట్టండి, అమరావతి కట్టండి, 1,00,000 ఉద్యోగాలు తీసుకురండి, లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టుకురండి, ఫ్యాక్టరీలు కట్టండి, ప్రతి ఇంటికి 1,00,000 రూపాయల సంక్షేమం ఇవ్వండి, ఇవేవి కూడా రగిలే గుండెలను మార్చలేవు. మా కంటికి కూడా ఆనట్లేదు అవన్నీ కూడా. నథింగ్. మాకు కావాల్సింది ఒకటే, మా రాయలసీమలో అనేక అక్రమాలు చేసిన, ఉమ్మడి చిత్తూరు జిల్లా అనేక అక్రమాలు చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కట్టడి చెయ్యాలి. మాకేమీ వద్దు, నువ్వు మేము అడగం కూడా అడగం.
ఈ సార్ ఇది లోకేష్ గారు మీకు మాట ఇచ్చారని చెప్తున్నారు. గెలిచిన తర్వాత కొన్ని నెలల తర్వాత మీరు లోకేష్ గారిని అడిగినప్పుడు లోకేష్ గారు మీకు ఒక మెసేజ్ పెట్టాడు.
పెట్టాడు.
ఏమని మెసేజ్ పెట్టాడు సార్?
అది ఇప్పుడు రివీల్ చేయను లలిత్ గారు, మీకు అప్పుడే చెప్పాను. సమయం వచ్చినప్పుడు విత్ ఎవిడెన్స్తో నేను రివీల్ చేస్తా. అది ఎప్పుడు? నేను నారా లోకేష్ పైన తిరుగుబాటు చేసినప్పుడు. ఆ రోజు వస్తుందని నేను అనుకోవట్లేదు, కానీ పెద్దిరెడ్డి పైన చర్యలు తీసుకుపోతే ఆ రోజు వస్తుంది ఖచ్చితంగా. లెక్క చేయను ఆ రోజు నేను ఎవరిని కూడా. చెప్పినాను, ఇంకా టైం ఇస్తా. పెద్దిరెడ్డిని ఒక్క సంవత్సరం ముందైనా 2029 కంటే 2028లో అయినా చర్యలు ఉంటాయన్న ఆశ నాకుంటే వాళ్ళ వెంట నడుస్తా, వాళ్ళ కోసం పనిచేస్తా. కానీ పెద్దిరెడ్డి పైన చర్యలు ఉండవు అని మీరు చెప్పదలుచుకుంటే మీకు డిపాజిట్లు కూడా గల్లంతయ్యేటువంటి రోజులు చూపించేస్తాం. దేనికైనా సిద్ధపడతాం.
ఇంకోటి సార్, ఇక్కడ.